ప్రభుపాద మహారాజ్ మనకి ఇచ్చినటువంటి ఒక లక్షణం. అందులో ఉన్నది మాత్రమే చదవాలి, దాని అర్థాన్ని మాత్రమే చెప్పాలి. అదే అసలైన భగవద్గీత. అందుకని భగవద్గీత ఎవరు చదువుతున్నా మనం చేతులు కట్టుకొని వినాల్సిందే. అది నేనైనా నువ్వైనా ఎవరైనా సరే. అందుకని ఎవరిని చిన్న చూపు చూడద్దు, ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. మీకు ఇంకా ఓపిక ఉంటే మీ కుటుంబ సభ్యులందరినీ తీసుకురండి. వచ్చే వారం నుంచి ఖచ్చితంగా టైం పాటిస్తాం. ఎనిమిది గంటలకి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ వారం ఒక అరగంట ఆలస్యం ఎందుకంటే ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశాం కాబట్టి. వచ్చే వారం ఆరు గంటలకంటే ఆరు గంటలు మొదలు పెట్టేది ఒకరున్నా సరే ఏడున్నరకి మంగళహారతి తీసుకోవడం, ఎనిమిది గంటలకి ప్రసాదం తీసుకోవడం, వెళ్ళిపోవడం. ఓకే, హరే కృష్ణ. హారతి హారతి ఇచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరిచ్చినా సరే హారతి. హరే
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
గట్టిగా పాడాలి.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hari Bol. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hari Om.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama Hare Rama,
Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Jai Jai Radha Madhava Radha Madhava Radhe.
Jaya Radha Madhava Radha Radhe.
Jai Jai Radhe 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 Jaya Radhe Radhe.
Jaya Radhe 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 Jaya Radhe.
Jai Jai Krishna Balaram Krishna Balaram Krishna Balaram Jai Jai Krishna Balaram.
Jaya Krishna Balaram Krishna Balaram Krishna Balaram Jaya Krishna Balaram.
Jai Jai Radhe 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 Jai Jai Radhe Radhe.
Jaya Radhe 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 Jaya Radhe Radhe.
Sitaram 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 Sitaram.
Sitaram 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 Sitaram.
Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram.
Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram.
Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram. Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram. Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram. Jaya Jaya Sitaram Jaya Jaya Sitaram. Namaste Narasimhaya.
Namaste Narasimhaya.
Pranadanaradhani
Pranadanaradhani.
Ganga
Lamyakati
Tilakam
Tilakam బాలాజీ.
ఇతో నరసింహ భజతో నరసింహ ఏతో ఏతో నామి తతో నరసింహ
ఏతో ఏతో నామి తతో నరసింహ.
హరే నరసింహ హరే నరసింహ
హరే నరసింహ హృదయే నరసింహ.
నరసింహ శరణం ప్రపదే.
నరసింహమదం శరణం ప్రపదే.
భక్త విఘ్న వినాశక నరసింహదేవ భగవానికి, హరినామ సంకీర్తన మహాయజ్ఞానికి.
జై జై.
ఇప్పుడు మనం చేసింది యజ్ఞం అండి. ఇదేమండి యజ్ఞం అంటే అగ్నిగుండం పెట్టి హారతి పెట్టి సమిధులు పెట్టి చేయాలి కదా అంటారు. హరినామాన్ని స్మరణ చేస్తే ఇది నామ సంకీర్తన యజ్ఞం. ఈ కలియుగంలో చేయవలసినటువంటి యజ్ఞం కూడా ఇదే. అగ్నిగుండం పెట్టకపోయినా, అగ్నిహోత్రం పెట్టకపోయినా, సమిధలు వెలిగించకపోయినా, నీ ఆత్మలో ఉండేటువంటి, నీ మనసులో ఉండేటువంటి కల్మషాలు అనేటువంటి ఆ సమిధలను అగ్నిహోత్రుడికి ఆహుతి చేసి చేసేదే హరినామ సంకీర్తన యజ్ఞం.
హరి బోల్.
అందుకని మనలో ఉన్న కల్మషాలు రోజు రోజుకు తగ్గుతాయి. ఎందుకంటే పరమ కరుణామయుడు రాధాకృష్ణుడు, నరసింహస్వామి అంత కరుణామయుడు. నరసింహ నామ శక్తి అంత గొప్పది. నరసింహ నామ స్తోత్రాన్ని మనం జపం చేస్తే ప్రహ్లాదుని ఏ విధంగా అయితే నరసింహస్వామి రక్షించారో అదే విధంగా మన భక్తిలో ఎదురయ్యే ఇబ్బందులన్నీ కూడా రక్షిస్తాడు స్వామి. ఆ ఇబ్బందులను రక్షించి మనల్ని కాపాడతాడు. కాబట్టి త్రికరణ శుద్ధిగా జపం చేద్దాం. హరే కృష్ణ గురువులందరికీ ప్రణామం చేద్దాం. రెండు చేతులు జోడించి మన గురు పరంపర అందరికీ శతకోటి వందనాలతో ప్రణామం చేద్దాం. వాళ్ళ ఆశీస్సులు మనం పొందుదాం. ఎందుకంటే గురువు యొక్క ఆశీస్సులతోనే మనం మన భక్తి జీవితాన్ని మనం ఉద్ధరించుకోగలుగుతాము. జై గురుదేవ్. జై ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య శ్రోత శ్రీమద్ శ్రీ భక్తి వేదాంత ప్రభుపాద్ మహారాజ్ की జై.
జై.
ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య శ్రోత శ్రీమద్ శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజ్ की అనంత కోటి వైష్ణవ భక్త వృంద की నామాచార్య శ్రీ హరిదాస్ ఠాకూర్ की प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की श्री श्री राधा कृष्ण गोप गोपीनाथ श्याम कुंड राधा कुंड गिरि गोवर्धन राम की वृंदावन राम की मायापुर नवद्वीप धाम की गंगा माई की यमुना माई की भक्ति देवी की तुलसी देवी की समवेत गौर भक्त वृंद की सीताराम लक्ष्मण हनुमान की अयोध्यापति श्री बालरामचंद्र मूर्ति की भक्त विघ्न विनाशक नरसिंहदेव भगवान की सुभद्रा बलदेव जगन्नाथ स्वामी की गोविंद श्रीनिवास की हरिनाम संकीर्तन जप यज्ञानि की हरे कृष्ण महामंत्र की श्री राम तारक मंत्रानि की हरिनाम संकीर्तन महायज्ञानि की श्री श्री राधा कृष्ण मंदिर की हरे कृष्ण महामंत्र की समवेत गौर भक्त वृंद की।
జై. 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 జై.
All glories to the assembled devotees here. Hare Krishna.
Hare Krishna.
All glories to the assembled devotees here. Hare Krishna.
Hare Krishna.
All glories, all glories, all glories to Sri Guru Gauranga. All glories to Srila Prabhupada ki
జై.
Hare Krishna. సకల జీవుల యొక్క శాంతి కోసం, ఈ మందిరానికి విచ్చేస్తున్న భక్తులందరి కోసం, ఈ గ్రామంలో ఉండేటువంటి భగవంతుడు నామం చేసేటువంటి భక్తులందరి కోసం, అందరి కోసం, సకల భక్తులందరి కోసం వారి యొక్క ఆరోగ్యం ఆనందంగా ఉండాలని, వారందరూ కూడా భక్తి మార్గంలో మనమందరూ ఇంకా ఇంకా అభివృద్ధి చెంది భగవంతుడి యొక్క పాద పద్మాల పట్ల అపారమైన విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా జపం చేస్తూ నామాన్ని పలుకుతూ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనందరూ పొందాలని, అందరూ ఆనందమైన ఆధ్యాత్మికమైన ఆరోగ్యమైన జీవితాన్ని మనందరికీ భగవంతుడు ప్రసాదించాలని, ఈ జన్మలోనే భగవంతుడు ప్రసాదించే ముక్తి మార్గాన్ని అన్వేషించే శక్తిని మనకి ఇవ్వాలని కోరుకుంటూ అందరూ ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని శాంతి మంత్రం భగవద్గీత సమర్పిద్దాం. హరే కృష్ణ. ఓ ఓ సర్వే జనాయ సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద. హరే కృష్ణ, జై శ్రీరామ్.
హరే కృష్ణ, జై శ్రీరామ్.
స్వస్తి.